Hi friends, welcome back to my channel. Friends, last వీడియోస్లో మనం term insurance అంటే ఏంటి, term insurance తీసుకునేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల గురించి అయితే మనం మాట్లాడుకున్నాం అనమాట. ఈ రోజు వీడియోలో మనం పాలసీ బజార్లో టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఎలా తీసుకోవాలి, అసలు ఏమేమి చూడాలి అని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీలో చాలా మందికి అయితే తెలియదు అనమాట. అసలు term insurance గురించి కూడా చాలా మందికి అయితే తెలియదు. వాళ్ళు చూస్తూ ఉంటారు కానీ వాటిని గురించి అయితే పట్టించుకోరు అనమాట. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా తెలియకుండా ఉంటే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్, ముందుగా మీరు పాలసీ బజార్ యాప్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ మీకు టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి కనిపిస్తుంది అనమాట. ఇన్సూరెన్స్లో చాలా రకాల ఇన్సూరెన్స్లు అయితే ఉంటాయి, అవన్నీ కూడా ఇక్కడైతే మనకు కనిపిస్తాయి. మీరు term insurance మీద నొక్కంగానే మనకి ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుద్ది అనమాట. మీరు ఏ జెండరు, అలాగే మీ నేమ్ ఏంటి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటో ఇవాళ కొన్ని ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మీరు శాలరీ వస్తుందా రావట్లేదా, అలాగే శాలరీ వస్తే మీకు ఎంత వస్తుంది అని చెప్పేసి, నెక్స్ట్ మీరు స్మోక్ చేస్తారా లేదా అని చెప్పేసి కూడా ఇక్కడైతే ఒక క్వశ్చన్ అయితే రైజ్ అవుద్ది అనమాట. ఇవన్నీ మీరు పెట్టేసి మీరు ప్రొసీడ్ నొక్కంగానే మనకి ఇక్కడ చాలా రకాల పాలసీలు అయితే కనిపిస్తాయి. మీరైతే అక్కడైతే చూడొచ్చు అనమాట. ఈ పాలసీలు మనకి ఇప్పుడు ప్రజెంట్ టాప్ లో ఉన్న పాలసీస్ అనమాట. హెచ్డిఎఫ్సి నుంచి కానీ, ఐసిఐసిఐ నుంచి కానీ, యాక్సిస్ నుంచి కానీ ఇలా చాలా రకాల పాలసీలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మీరు ఫస్ట్ పైన మనకి 1 crore 2 crore అని చెప్పేసి కవరేజెస్ అయితే ఉంటాయి. మీరు అవి కూడా చెక్ చేసుకొని మీరు కిందకైతే ఇక్కడికైతే వచ్చి చెక్ చేసుకోండి. మనం మంత్లీ ఎంత పే చేస్తే ఎంత కట్ అవుద్ది, అలాగే సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటే ఎంత అవుద్ది అని చెప్పేసి ఫుల్ డీటెయిల్గా అయితే అక్కడైతే ఉంటాయి. ఫ్రెండ్స్, దీన్ని అన్నిటిలో మీకు క్లెయిమ్ రేషియో ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి కూడా మీరు అక్కడ స్క్రీన్ పైన అయితే మీకు ఈజీగా అయితే తెలిసిపోద్ది అనమాట. మీరు సింపుల్గా అయితే చూసుకోవచ్చు పాలసీ బజార్లో అయితే. ఫ్రెండ్స్, చాలా మంది అవుట్ సైడ్ తీసుకుంటూ ఉంటారు. మనకి ఏజెంట్స్ మీద నమ్మకం లేకపోతే ఆన్లైన్లో కూడా కట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ టర్మ్ ప్లాన్స్ అనేవి ఎంతవరకు ఉండాలి అని ఇక్కడ మనకి ఆప్షన్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. వీటన్నిటి గురించి నేను నెక్స్ట్ వీడియోస్లో ఒక్కో దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కమెంట్ సెక్షన్లో అడగండి. వీటి గురించి నేను కంప్లీట్గా నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకైతే చెప్తాను. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks.